అపోజిషన్ పార్టీగా మా బాధ్యత అనుకుంటున్నాం.
Raghunandan Rao గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా గతంలో 2022 వరకు ప్రతి భారతీయుడి కంటే పేదలు ఎవరైతే ఉంటారో వారందరికీ పక్కా ఇల్లు ఇస్తామన్నారు. ఆగస్టు 15, 2022 వరకు ప్రతి రైతు ఆదాయాన్ని డబుల్ చేస్తామన్నారు. 2022 చివరి వరకు అంతరిక్షంలోకి ఆస్ట్రోనట్ను భారత్ నుంచి పంపిస్తామన్నారు. ఆయన కూడా పలుమార్లు పలు ప్రకటన చేశారు. అవన్నీ కూడా అమలు అయ్యాయంటారు.
సో నేను అదే చెప్పినా, Rome is not built in one day అని చెప్పినాం మేము.
అది ఓన్లీ నరేంద్ర మోడీకే సార్,
ఎన్ని పక్కా ఇల్లు కట్టినామో మేము మొత్తానికే మేము మొత్తం మొదలు పెట్టకుండా లేం సార్.
అది ఒక నరేంద్ర మోడీకే వర్తిస్తుందా? రేవంత్ రెడ్డికి వర్తించదా?
మేము మొత్తం మొదలు పెట్టకుండా లేం సార్. మీరు ఏం చెప్పారు? 2 లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు.
కాంగ్రెస్ వాళ్ళు కూడా మొదలుపెట్టారు కదా సార్.
ఒకరికి చేసినావా చెప్పు? కేసీఆర్ నుంచి 1,00,000 కోట్లు కేసీఆర్ దోచుకున్న సొమ్ముని పేదలకు పంచుతామన్నావు. 5 నెలల్లో 5 లక్షలన్నీ వసూలు చేసినావా కేసీఆర్ దగ్గర?
ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రి మోడీ కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు.
మీరు కూడా విజయ్ మాల్యా, నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీ వీళ్ళందరినీ కూడా తీసుకొస్తామన్నారు సార్.
మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నరేంద్ర మోడీ గారి నోటి నుంచి రానటువంటి మాటల్ని మీరు ఆయన అన్నాడని 15 లక్షల అకౌంట్లలో లేస్తా అన్నారని ఇట్లా రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు.
మేము 15 లక్షలు అనలేదు sir. No no no, sorry sorry sir, ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం వినాలి సార్.
15 లక్షలని మేము ఎవరం ఇక్కడ అనలేదు సార్, మీరే అన్నారు సార్.
రైట్, నేను అదే చెప్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట్లాడిందో దాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. విజయ్ మాల్యా, నేను భారతదేశానికి వస్తా, నా అప్పు నేను కడతా, నాకు కొంచెం సమయం ఇవ్వండి అని భారత సుప్రీంకోర్టు ముందు దరఖాస్తు పెట్టుకుండు. అది మా ఒత్తిడి వల్ల కాదా అన్న? భారత ప్రభుత్వం ఒత్తిడి వల్ల కాదా? ఆయనంతలో ఆయన వస్తా అన్నాడా? ఎవరిని తీసుకురావాలన్నా భారతదేశం ఆ పక్కనున్న దేశంతో చేసుకున్నటువంటి అంతర్జాతీయ చట్టాల వల్ల కొంత ఆలస్యం జరుగుతుంది, వాటిని సవరిస్తూ ఉన్నాం. ఆఖరికి స్విట్జర్లాండ్లో ఉన్న స్విస్ బ్యాంక్ కూడా ఇంతకుముందు ఎవరికి ఆ ఖాతాల గురించి వివరాలు ఇవ్వకపోతుండే, ఇలా ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చినాం. సుమారు 3 లక్షల కోట్ల పైచీలకు నల్లధనాన్ని వాపసు తెచ్చినాం. విజయ్ మాల్యా ఇండియాకి వస్తాడు, నీరవ్ మోడీ వస్తాడు, చోక్సీ వస్తాడు. భారత చట్టాల ప్రకారం వాళ్ళని శిక్షిస్తాం, బరాబరి న్యాయం జరుగుతుంది.
10 ఏళ్ళు పట్టిందా సార్? వీళ్ళందరినీ తీసుకురావడానికి 10 ఏళ్ళు పట్టింది. ఈ మిగతా పార్టీలు ఏమో ఇమ్మీడియట్గా చేసేసేయాలి, ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, చెప్పినటువంటి మాటలు కావచ్చు. మోడీ
భారతదేశంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారం విదేశాల్లో ఉన్నటువంటి నేరస్తుల్ని తీసుకురావడానికి కొన్ని అగ్రిమెంట్లు the great Congress party ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తొలి రోజులలో కొన్ని అగ్రిమెంట్లు చేసుకుంది.
మీరు ఇమ్మీడియట్గా మార్చొచ్చు కదా మోడీ అధికారంలోకి రాగానే.
1200 చట్టాలను మార్చినాం, ఇంకొన్ని చట్టాలు మార్చాలి, తప్పకుండా మారుస్తాం.
వీటిని ఎందుకు మార్చలేదు?
మూడోసారి వచ్చిన తర్వాత మీరు చూస్తారు ఏ ఏ చట్టాలు ఈ దేశానికి ఉపయోగపడతాయి, వాటి అన్నింటినీ కూడా ఉపయోగపడే రీతి లోపల మారుస్తాం. దాంట్లో నేనొక్కరిని మార్చుకుంటే సరిపోదన్న.
రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తారు.
బ్రిటన్లో ఉన్నటువంటి ఖైదీల్ని తీసుకురావాలంటే కొన్ని చట్టాలు బ్రిటన్ దేశం అంగీకరించాలి. బ్రిటన్లో ఉన్నటువంటి దేశం, బ్రిటన్ మనకి స్వతంత్రం ఇస్తూ పోయేటప్పుడు 2 మాటలు రాసింది కాంగ్రెస్ పార్టీ చెప్తే. పాకిస్తాన్ వాళ్ళు బ్రిటన్ పోవాలంటే వీసా అవసరం లేదు సార్, భారతీయులు మాత్రం బ్రిటిష్ పోవాలంటే లేదా యూకే పోవాలంటే వీసా కావాలి. ఈ చట్టం నేను రాయలేదన్న, ఈ చట్టం రాసింది అప్పుడున్న పెద్ద పెద్ద బారిస్టర్లు రాసిరన్న.
మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తారు.
సో ఇది కావాలని నేను అందుకని ఏం చెప్తా అంటే అన్న, ఆడలేక ఆడలేక మధ్యలో ఓడింది అన్నట్టు ప్రజాబాహల్యంలో నిలబడి మాతో తలబడలేనోళ్ళు, మమ్మల్ని ఎన్నికలలో గెలవలేనోళ్ళు భారత రాజ్యాంగం మార్చామని ప్రచారం చేస్తారు.
అదే రాజ్యాంగాన్ని
మార్చాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఉంటే 2 సార్లు మేము అబ్జల్యూట్ మెజార్టీతో గెలిచినాం. భారత రాజ్యాంగాన్ని మార్చాలంటే లోక్సభలో మాకు అబ్జల్యూట్ మెజారిటీ 303 సీట్లు ఉన్నాయి, రాజ్యసభలో మాకు మెజారిటీ వచ్చింది, 18 రాష్ట్రాల్లో మేము ముఖ్యమంత్రులు ఉన్నాం, 2/3 ముఖ్యమంత్రులు ఉన్నారు. మాకు మార్చేది ఉంటే ఎప్పుడో మారుతుంటుంది. ఇప్పుడు ఎన్నికల ముంగిట ఏది లేదు కాబట్టి ఏమి చేసినా నేను చెప్తలేను. దీదీ చెప్పింది నీకు 40 రావు రాహుల్ గాంధీ అని చెప్పింది. ఆ 40ని 3 అంకెల గారడికి పెంచుకుంటేందుకు ఇదంతా దుకాణం పెట్టి తిరుగుతూ ఉన్నారు.
ఇప్పుడు గత ప్రభుత్వాన్ని ఇప్పటి ప్రభుత్వాన్ని అనేక కేసుల విషయాల్ని ప్రస్తావిస్తూ ఉన్న మీరు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుని ఏటీఎం లాగా వాడుకున్నారని చెప్పేసి 5 ఏళ్ల నుంచి విమర్శలు చేస్తున్నారు. మోడీ గారు చెప్తున్నారు, అమిత్ షా గారు ముందు చెప్పారు, ఈ వీటి మీద ఏటీఎంగా వాడుకుంటున్నటువంటి కేసీఆర్ని కావచ్చు, ఇప్పుడు కేసుని పక్కదోవ పట్టిస్తున్నారని మీరు చెప్తున్నటువంటి మీరు కావచ్చు, ఈ రెండింటి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేరు?
నేను చర్చ మొదలుపెట్టినప్పుడే చెప్పిన మీకు
సార్
కాళేశ్వరంలో ఏం జరిగింది అనుకుంటున్నారు
దానికి యాడింగ్ సేమ్. ఆంధ్రప్రదేశ్లో పోలవరాన్ని చంద్రబాబు ఏటీఎంలో వాడుకుంటున్నారు, అప్పట్లో బీజేపీ వాళ్ళు అన్నారు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు సార్.
ఒకటి, ముందు వీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం నేను ముందు చర్చ ప్రారంభించినప్పుడే క్లియర్గా చెప్పిన. నేను మా మీడియా మిత్రులందరూ కూడా అవగతనం చేసుకోవాలని నేను సవినయంగా చేస్తున్న అప్పీల్ ఏంటంటే, క్రైమ్ అనేది ఏ రాష్ట్రంలో జరిగితే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఒకవేళ రాష్ట్ర ఎల్లలు దాటి పక్క రాష్ట్రాలకు పోయినప్పుడు గతంలో ఉన్న సాంప్రదాయం ప్రొసీజర్ ప్రకారం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ క్రైమ్ 2-3 రాష్ట్రాలలో జరిగింది కాబట్టి దీన్ని సిబిఐకో ఇంకా దేనికో ఇచ్చి లేదా ఒక న్యాయమూర్తుల పర్యవేక్షణ లోపల ఇన్వెస్టిగేషన్ చేయమని అడగాలి.
రఘునందన్ గారు?
పిసిసి ప్రెసిడెంట్ హోదాలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు రాసిన ఉత్తరం ఏంటంటే, కాళేశ్వరం మీద సిబిఐ విచారణ జరపమని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఉత్తరం రాసిర్రు. అదే ఉత్తరాన్ని పైన డేటు కింద పేరు కూడా మారవకు, రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షులు మరియు తెలంగాణ ముఖ్యమంత్రి అని రాసి పంపి రేపే సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్తున్నాం.
రఘునందన్ గారు ఫైనల్.
రఘునందన్ గారు, ఇప్పుడు ప్రధానమంత్రి అమిత్ షాకి ఈ చట్టాలు ఇవన్నీ తెలియదే సార్, అవినీతి పరుల్ని మేము అధికారంలోకి వచ్చేస్తే అవినీతి పరుల్ని ఏర్పరేస్తామన్నారు. ఆ తెలంగాణలో సిబిఐ రాకుండా ఒక చట్టం తీసుకొచ్చిందని ఇవన్నీ తెలియదే సార్, తెలియకుండానే స్టేట్మెంట్లు చేశారా?
నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చేసరికి ఇవి లేవు సార్. నరేంద్ర మోడీ గారు రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఎప్పుడైతే సంఖ్యలు వాళ్ళ దగ్గరికి వస్తాయని అనుకున్నారో అప్పుడు రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి ఈ రాష్ట్రానికి సిబిఐ రావద్దని 2021లో ఎప్పుడైతే లిక్కర్ కేసు బయటకు వస్తున్న తరుణం లోపల వాళ్ళ ఛార్జ్షీట్ ఫైల్ చేసిర్రు. ఆ రకమైనటువంటి తీర్మానం చేసిర్రు సార్. చట్టాలు తెలియకుండా మేమేం లేం సార్. చట్టాలు చేసే సభలో సభ్యులు సార్ వాళ్ళు. వాళ్ళకి చట్టం తెలియకపోతే ఎట్లుంటుంది సార్? బరాబరి మాకు తెలుసు సార్, చట్టం తెలియకుండా ఎట్లుంటాం?
Finally Medak BJP MP అభ్యర్థిగా NTV వేదిక ద్వారా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ఆ రాముని ఆశీస్సులతో మెదక్ ప్రజల్ని సంపూర్ణంగా నమ్ముకొని ప్రజలైన బలంగా ఓట్లు అడుగుతూ వాళ్ళ దగ్గరకు వస్తూ ఉన్నా. వెంకట్రామరెడ్డి గారి దగ్గర లాగా 100 కోట్లు పెట్టి ఒక ఎకరం కొనుక్కునే స్థాయి స్తోమత నాకు లేదు. లేకపోతే సర్పంచ్ స్థాయి కూడా దాటినటువంటి వ్యక్తుల్లాగా భూములు అమ్ముకున్నటువంటి చరిత్ర నాది కాదు. ముగ్గురు అభ్యర్థుల్ని చూడుండ్రి, పార్టీని చూడుండ్రి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచండి. భారతీయ జనతా పార్టీ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి నన్ను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా మెదక్ పార్లమెంటుని మిగతా నియోజకవర్గాలకి పోటీగా అభివృద్ధి పథంలో నడిపిస్తానని నేను సవినయంగా నా మెదక్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
Thank you, thanks for joining us Raghunandan Rao.
Thank you.
కొంతమంది వ్యాపార